ప్రేమ ప్రేమను ప్రేమిస్తుంది. ప్రేమ ప్రేమకై జీవిస్తుంది. అదే ప్రేమ ప్రేమకై మరణిస్తుంది కూడా. ఇది సృష్టి రహస్యం. మనకు కూడా ఇది సుపరిచితం. ఇంకోటి, విశ్వాసం అమూల్యమైన సంపద. సమస్త జీవులు తమ బంధువులను కానీ స్నేహితులను కానీ ఒకసారి విశ్వసిస్తే ఆ నమ్మకం వమ్మైనప్పుడు తప్ప జీవితకాలం ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా వారిని వదులుకోవడం అసాధ్యం. పశుపక్ష్యాదులు విశ్వాసంతో యజమాని కొరకు ప్రాణాలను అర్పించడానికి కూడా వెనుకడవు. ఇంతెందుకు, వేరు వేరు జాతుల జంతువుల మధ్య స్నేహం, ప్రేమ మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. విశ్వాసమే ఊపిరిగా బ్రతికే గ్రామసింహం, డాగ్, పెట్ డాగ్ యజమాని కోసం ఏదైనా చేస్తుంది. అందంగా ఉండి సంగీతం పలికించే పక్షులు వాటిని చేరదీస్తే మానవులకు నేస్తంగా మారిపోతాయి. కోర్స్ అవి విశ్వాసంలోకి రావడానికి కొంత సమయం పడుతుంది. రామచిలుక పక్షి జాతిలోనే అత్యంత ప్రత్యేకమైన ప్రతిభావంతమైనటువంటి జీవి. అందం దాని సొంతం. ముద్దు ముద్దుగా సంభాషిస్తుంది. వాటిని మనం చిలుక పలుకులు అంటాం. చాలా సులభంగా భాష నేర్చుకొని అందంగా ఆకర్షణీయంగా మాట్లాడడం చిలుకల యొక్క ప్రతిభా విశేషం. పూర్వకాలంలో చిలుక రాయబారాలు ఉండేవి. చిలుకల మీద మానవుల ప్రేమ, విశ్వాసం, నమ్మకం అదొక అత్యంత బలమైనటువంటి సంబంధం. ఈ పక్షి భవిష్యత్ కాలం మీద జోస్యం చెబుతుంది. అది కొంతమందికి జీవనాధారం అవుతుంది, జీవనోపాధినిస్తుంది. తెలుగు కవులు చిలుకను ఆధారంగా చేసుకొని ఎన్నో మధురమైనటువంటి పాటలు రచించారు. ఇందులో చిలుక గోరింకల సంబంధం గమ్మత్తైనది. మీకు తెలుసు, భార్యాభర్తలు చిలుక గోరింకల్లాగా కలిసి ఉండాలి, జీవించాలి అంటారు.
గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక.
అయితే చిలుక, గోరెంక వేరు వేరు ప్రజాతులకు సంబంధించినవి. ఆ రెండు ఒకరికొకరు ఇష్టపడవు. రెండు గోరింకలు, రెండు చిలుకలు మాత్రమే కలిసి కలిసి ఉండగలుగుతాయి. ఉదాత్తమైన విషయం ఏమిటంటే జంట పక్షి చనిపోతే ఒంటరిగానే బతుకుతాయి ఈ చిలక గోరింకలు. అది వాటి విశిష్టమైనటువంటి లక్షణం. ఇంకా అంటే ఈ పక్షులు మోనోగమి, ఏకపత్ని వ్రతాన్ని పాటిస్తాయన్నమాట.
సందేహించకుమమ్మా రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మా. ఒకే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ. ఒకే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ. మిన్నే విరిగి పడినా, మిన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా, సందేహించకుమమ్మా.
సారంగనే పక్షి తన సహచరి మరణిస్తే కొన్ని క్షణాల్లో అది చనిపోతుంది. చంద్ర చకోర న్యాయం అంటాం. అంటే చందమామ వెన్నెల కోసం చకోర పక్షి తపం పడుతుంది, తపస్సు చేస్తుంది, ఎదురు చూస్తుంది. చకోరం భూమి మీద పడిన నీటిని తాగదు, వర్షం కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తుంది. అందుకే దీన్ని మనం దేవతా పక్షి, బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అని పిలుస్తాం. మెరుపులు మెరిపించే పక్షి కూడా ఉంది. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇష్టం లేని పెళ్ళి పక్షులలో మాత్రమే, ప్రేమ లేని కాపురం చేసే పక్షుల జంటల పిల్లలు అనారోగ్యంతో ఉంటాయి. అవి గుడ్డు దశలోనే పాడైపోయేటువంటి అవకాశం కూడా ఉంది. పక్షులలో మనుషులలో లాగానే అలగడం, జంట పక్షుల్లో ఒకటి ఇంకో దాన్ని నిర్లక్ష్యం చేయడం, గౌరవించకపోవడం కూడా మనం చూస్తుంటాం. కానీ విషాదం ఏమిటంటే వివిధ రకాలైనటువంటి ఉద్గారాలు, విద్యుత్ అయస్కాంత తరంగాలు మరియు రసాయనిక ఎరువులతో కలుషితమైనటువంటి విషాహారం కారణంగా పిచ్చుకలు, పక్షులు అదృశ్యమవుతున్నాయి. వీటిని మనం పరిరక్షించుకోవడం మన విద్యుక్త ధర్మం. కానిస్టేబుల్ కూతురు సినిమాలో ఒక యువతి తన ప్రియుణ్ణి ఊహించుకొని కలలు కంటుంది. ఆమె అన్నయ్య తన చెల్లితో కలిసి ఆడుకున్నటువంటి క్షణాలను గుర్తుకు తెచ్చుకొని ఆనందపడతాడు. ప్రేమలో పడినందుకు సంతోషిస్తాడు. చిలుకను సంబోధిస్తూ పాడిన ఒక రాగయుక్తమైనటువంటి పాట మళ్ళీ మళ్ళీ మనకు వినాలనిపిస్తుంది.
చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాశలు పలికేవో నా మనసును చిలికేవో, చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక. నీ అడుగుల జాడలలో నా నీడను కలిపేనా, నీ అడుగుల జాడలలో నా నీడను కలిపేనా, నీ చూపుల కాంతులలో నా రూపును నిలిపేనా. ఓ చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, నా దారిలో నిన్ను జూచి నును సిగ్గుతో తొలగేనా, నా దారిలో నిన్ను జూచి నును సిగ్గుతో తొలగేనా, కలలో నిన్ను కనినంత నిజమే అని పిలిచేనా.
చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాశలు పలికేవో మా చెల్లిని పిలిచేవో. విరిపూలతో ఆడునులే చిరుగాలితో పాడునులే, విరిపూలతో ఆడునులే చిరుగాలితో పాడునులే, మా చెల్లెలు బాలసుమా ఏ మెరుగని బేలసుమా, చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలక.
లేత మనసులు సినిమా సూపర్ హిట్ పిక్చర్ అది. పసితనంలో ఉన్న ఇద్దరు కూతుళ్ళు తల్లి తండ్రి విడిపోతే వాళ్ళను ఎలా కలిపారో ఈ సినిమా అద్భుతంగా చూపిస్తుంది. నిజానికి కుట్టి పద్మిని అపురూపమైనటువంటి అద్భుతమైనటువంటి నటన ఈ చిత్రానికి ఒక వెన్నెముక. వీణుల విందైన సంగీతంతో శ్రోతలను అలరించినటువంటి ఈ సినిమా మనకు చిరకాలం గుర్తుండిపోతుంది. పిబి శ్రీనివాస్ మన ఫేవరెట్ సింగర్. సుశీలమ్మ గలంలో ఆ సినిమాలోని ఒక ప్రేమ గీతం సున్నితంగా, మనోహరంగా, మార్దవంగా ఉంటుంది. విందామా మరి?
అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీదాకా. అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కనులతో రాశాను నీ మదిలోన దాచాను. మిసమిసలాడే వెందుకని తలతలలాడే వేమిటని, మిసమిసలాడే వెందుకని, తలతలలాడే వేమిటని, కురులు మోముపై వాలెనేలనో విరులు కురులలో నవ్వెనెందుకు, అడుగు తడబడే చిలక కేలనో పెదవి వణికెను చెలియకెందుకు. అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా. మిసమిసలాడే వయసోయి, తలతలలాడే కనులోయి, మిసమిసలాడే వయసోయి, తలతలలాడే కనులోయి, కురులు మోముపై మరులు గొనెనులే, విరులు కురులలో సిరులు నింపెలే, అడుగు తడబడే సిగ్గు బరువుతో పెదవి వణికెలే వలపు పిలుపుతో. అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కనులతో రాశాను నీ మదిలోన దాచాను. నీవే పాఠం నేర్పితివి, నీవే మార్గం చూపితివి, ప్రణయ పాఠము వయసు నేర్పులే, మధుర మార్గము మనసు చూపులే. నీవు పాడగా నేను ఆడగా యుగము క్షణముగా గడచిపోవుగా. అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా. అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కనులతో రాశాను నీ మదిలోన దాచాను.
ఇంకోటి, దొంగరాముడు చిత్రంలో ఏఎన్ఆర్ మరియు సావిత్రుల మీద చిత్రీకరించిన అద్భుతమైన పాట చిగురాకులలో చిలకమ్మ. ఈ సినిమా తెలుపు నలుపు చిత్రం కావడం వల్ల చాలా అందంగా ఉంటుంది. చాలా సరదాగా కూడా ఈ పాట ఉంటుంది. ఈ పాటలో పున్నమి, వెన్నెల, గిలిగింతలు, మల్లెలు అలా ప్రేమను పంచి తేనెలొలికించేటువంటి పదాలున్నాయి. ఇలాంటి హుషారైన పాటలు సావిత్రి ఏఎన్ఆర్లు నటించినవి ఎన్నో ఎన్నెన్నో.
ఓ చిగురాకులలో చిలకమ్మ, చిన్న మాట వినరావమ్మా. ఓ మరుమల్లెలలో మామయ్యా, మంచి మాట సెలవీవయ్యా. పున్నమి వెన్నెల గిలిగింతలకు పూచిన మల్లెల మురిపాలు నీ చిరునవ్వుకు సరికావమ్మా. ఓ చిగురాకులలో చిలకమ్మ. ఎవరన్నారో ఈ మాట వింటున్నాను నీ నోట, తెలిసి పలికిన విలువేలా. ఓ మరుమల్లెలలో మామయ్యా, మంచి మాట సెలవీవయ్యా. వలచే కోమలి వయ్యారాలకు, కలిసే మనసుల తీయదనాలకు, కలవా విలువలు సెలవీయా. ఓ చిగురాకులలో చిలకమ్మ. పై మెరుగులకే భ్రమపడకయ్యా, మనసే మాయని సొగసయ్యా. పై మెరుగులకే భ్రమపడకయ్యా, మనసే మాయని సొగసయ్యా. గుణమే తరుగని ధనమయ్యా.
ఓ మరుమల్లెలలో మామయ్యా, మంచి మాట సెలవీవయ్యా. ఓ చిగురాకులలో చిలకమ్మ, చిన్న మాట వినరావమ్మా.
ఈ వీడియో ఒక సుందరమైన మధురమైన పాట యొక్క పల్లవితో ముగిద్దాం.
पंख होती तो उड़ आती रे रसिया ओ जालिमा, तुझे दिल के दाग दिखलाती रे। पंख होती तो उड़ आती रे रसिया ओ जालिमा।
బాయ్.